Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఇంటికి వస్తుంటాడు. అక్షయ్ని చూసిన పార్వతి, అక్షయ్ ఏమైందిరా, ఎందుకంత డల్గా కనిపిస్తున్నావు అని అంటూ ఉంటే ఇక అక్షయ్ పల్లవి అని గట్టిగా పిలుస్తాడు. ఇక పార్వతి అయితే, అక్షయ్ ఏమైంది అక్షయ్, ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నావు, పల్లవిని ఎందుకు పిలుస్తున్నావు అని అంటుంటే చెప్తాను ఆగమ్మా అన్నట్టుగా ఇక చేతిని చూపిస్తాడు. ఇంకా పార్వతి సైలెంట్ అయిపోతుంది. ఇంతలో రాజేంద్ర కూడా, అక్షయ్ ఏమైందిరా, పల్లవిని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పడంతో దానికి అక్షయ్, నాన్న పల్లవిని ఎందుకు పిలుస్తున్నానో ఇంకాసేపట్లో మీ అందరికీ తెలుస్తుంది పల్లవి అని గట్టిగా అరవడంతో పల్లవి ఏమైంది బావగారు అలా పిలుస్తున్నారు అని అనుకుంటూ లోపల నుంచి చాలా క్యాజువల్గా బయటికి వస్తుంది. ఇక అక్షయ్ పల్లవి దగ్గరికెళ్ళి, నువ్వసలు ఆడదానివేనా, నువ్వు ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టింది ఎందుకేనా అని చెప్పి ఇక పల్లవిని నిలదీస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. పక్క నుంచి పార్వతి అయితే, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు, పల్లవితో అలాగేనా మాట్లాడేది అని అంటుంటే, అమ్మా నీకేం తెలీదు, ఈ పల్లవి ఏం చేస్తుందో ఏం చెయ్యబోతుందో అన్నీ అన్నీ నీకు తెలిస్తే ఆ మరుక్షణం నువ్వు ఈ పల్లవిని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తావు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న శ్రీకర్, అన్నయ్య ఆవేశపడకన్నయ్య అని అంటుంటే, నువ్వాగు శ్రీకర్, నువ్వంటే మీ వదిన మాట మీద అందరికీ నిజం చెప్పకుండా దాచిపెట్టావేమో, కానీ ఇక్కడ నా చెల్లెల జీవితం నాశనమైపోతుంది. ఇప్పుడు కూడా నేను నోరు విప్పకపోతే నిజంగానే నేను నా చెల్లెలికి అన్యాయం చేసిన వాణ్ణవుతాను అని అంటుంటే ఇంకా రాజేంద్ర అయితే, అక్షయ్ నువ్వేం మాట్లాడుతున్నావో మాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, నాన్న నీకు అర్థం కాకపోయినా ఇదిగో ఇక్కడ నుంచుంటుందే ఈ పల్లవి, దీనికి బాగా అర్థమవుతుంది. చెప్పు, ఎందుకు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు నా చెల్లెల జీవితంతో ఆడుకున్నావు చెప్పు. అవనిని అందరం కలిసి అసహ్యించుకునేలా చేసావు, తనని ఇంటి నుంచి బయటికి పంపించేలా చేసావు, ఎందుకు ఎందుకు ఎన్ని కుట్రలు చేసావు, నీకు మా కుటుంబం ఏం అన్యాయం చేసింది, లేక నేనేమన్నా నిన్ను ఇబ్బంది పెట్టానా? ఒకవేళ నేను అవని ఈ ఇంట్లో ఉంటే నీకు రావాల్సిన ఆస్తిలో భాగం రాదనా? చెప్పు చెప్పు పల్లవి, నోరు విప్పు అని అంటుంటే ఇక పార్వతి అక్షయ్, నీకు పిచ్చి పట్టిందా? పల్లవి ఏంటి? అవని ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణమేంటి? ప్రణతి జీవితం నాశనం అవ్వడానికి కారణం పల్లవి కాదు, నీ భార్య అవని. తన తమ్ముణ్ణి మాయ చేసి తన తమ్ముడితో ప్రేమలో దింపింది. పెళ్లి కాకముందే. అమ్మా, ఇంకొక్క మాట నువ్వు అవని గురించి తప్పుగా మాట్లాడినా అది వినడానికి నేను సిద్ధంగా లేను అని అంటూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన కమల్, అన్నయ్య ఏమైందన్నయ్య, ఎందుకంత ఆవేశపడుతున్నావు అని అంటుంటే, రే కమల్, నీ భార్య చెయ్యకూడని తప్పులన్నీ చేసేసిందిరా, చివరికి మన చెల్లెలి జీవితంతో కూడా ఆడుకుందిరా అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ కంగు తింటాడు. ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, ఈ పల్లవి మన చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిందా అని చెప్పి ఇక విషయం ఏంటో తెలుసుకోకుండానే కమల్ చాలా ఆవేశంగా పల్లవి చంప చల్లుమనిపిస్తాడు. ఒసై, నాకు తెలుసే, ముందు నుంచి నీ మీద నాకు అనుమానమే. వదిన ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యావు, ఇప్పుడు నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి ఇక కమలైతే పల్లవి గొంతు నులుముతుంటే అందరూ కూడా కమల్ని దూరంగా లాగుతారు. ఇక పల్లవి అయితే అర్థమైంది, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది బావగారు, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. మీకు ఇదంతా చెప్పింది ఆ అవనినే కదా, నా మీద లేనిపోని అబండాలు వేసి మిమ్మల్ని రెచ్చగొట్టి పంపించింది ఆ అవని అని నాకు అర్థమైంది. మీరైనా ఏం చేస్తారు? తాళి కట్టిన భార్య కదా, తను చెప్పిందే నిజమని నమ్ముతారు. కానీ నేను ఏ తప్పు చెయ్యలేదు. అవని యొక్క ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనెందుకు అవుతాను? అత్తయ్యని చంపడానికి ప్రయత్నించింది కాబట్టి అత్తయ్య తనని అసహ్యించుకుని ఇంటి నుంచి పంపించేశారు. ఇక ప్రణతి విషయానికొస్తే తను తన తమ్ముడితో ప్రణతి జీవితాన్ని పెళ్లి కాకముందే నాశనం చేయించింది. ఎలాగో తన తమ్ముడే తనని పెళ్లి చేసుకునేలా చేసింది. ఇదంతా మీ భార్య చేసిన కుట్ర. కానీ ఇందులో నన్ను బాధ్యురాల్ని చేస్తున్నారు. చూసారా అత్తయ్య, బావగారు మారిపోయారు. అవని అక్క మీద ఉన్నట్టుండి ఎంత ప్రేమ పొంగుకొస్తుంది. అంతేలే, భార్యాభర్తలుగా శ్రీరాముని కళ్యాణం జరిపించారు కదా. ఒక్కసారిగా కళ్యాణం అయ్యేసరికి అవని అక్క మీద ఎంత ప్రేమ పొంగుకొస్తుందో మీరేం మాట్లాడరేంటత్తయ్య అని అంటుంటే ఇక పార్వతి, అక్షయ్ నీకు పిచ్చి పట్టిందా? నువ్వు చెప్పే మాటలకి కమల్ చూడరా ఆవేశంతో ఎలా ఊగిపోతున్నాడో. రే శ్రీకర్ నువ్వైనా మాట్లాడు అని అంటుంటే ఇక శ్రీకర్, అన్నయ్య ఆగన్నయ్య, అందుకే ఎన్ని రోజులు వదిన నాకు నిజం చెప్పకుండా ఆపింది. ఇదిగో కమల్ ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటాడని అని అంటుంటే ఒక్కసారిగా రాజేంద్ర షాక్ అయిపోతాడు. శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నాన్న ఇన్ని రోజులు మీ అందరికీ ఈ నిజాన్ని ఎలా చెప్పాలో తెలియక నాలో నేనే సతమతమైపోతున్నాను. కానీ ఈరోజు అన్నయ్య దాకా వచ్చేసింది. ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే నా చేతులతో నా చెల్లెల జీవితాన్ని నాశనం చేసిన వాణ్ణవుతాను. అన్నయ్య ఆవేశపడుతున్నాడు, కానీ నేను ఆవేశపడట్లేదు. అసలు నేను ఈ ఇంటికి రావడానికి కారణమే వదిన. వదిన చెప్తేనే నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను. వదిన వల్లే నేను ఈ ఇంటికి రావాల్సి వచ్చింది అని అంటుంటే ఇక ఒక్కసారిగా, రే శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ అవని చెప్పడం వల్ల రావడమేంటి అని చెప్పి ఇక పార్వతి అడుగుతుంటే, అవునమ్మా వదిన చెప్తేనే నేను ఇంటికి వచ్చాను. ఎందుకంటే వదిన మీద హత్యాయత్నం అనే ఒక పెద్ద నిందని వేసి వదిన్ని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి మెడ పట్టుకుని బయటికి గెంటేశావు. లేదు లేదు, నువ్వు చేసిన పని కాదు, నీతో చేయించింది ఇదిగో ఇక్కడ నుంచుందే ఈ పల్లవి. కానీ వదిన ఆ విషయాన్ని చూసి చూడనట్టుగా వదిలేసింది. నిజం తెలిసిన రోజు మీరు చాలా పశ్చాత్తాపడతారని తనకి తను సర్ది చెప్పుకుంది. కానీ ఈ పల్లవి ఊరుకోకుండా చెల్లెలి జీవితంలో వేలు పెట్టింది, చెల్లి జీవితాన్ని పాడు చేసింది అని చెప్పడంతో ఇక రాజేంద్ర అయితే, రే అక్షయ్, శ్రీకర్ మీ ఇద్దరిని చూస్తుంటే నాకు భయంగా ఉందిరా. అసలు ఏం జరిగింది? నాకంత గందరగోళంగా ఉంది, ముందు నిజం చెప్పండి అని అంటుంటే ఇక అక్షయ్, నేను చెప్తాను నాన్న, ఎన్ని రోజులు అవనియే ఈ తప్పులన్నీ చేసిందని తనని అందరి ముందు అవమానించాం. ఈరోజు ఉదయం స్కూల్ దగ్గర కూడా ఆరాధ్యకి లంచ్ బాక్స్ లేటుగా తీసుకెళ్లానని చాలా బాధపడ్డాను. కానీ అప్పటికే స్కూల్లో అవని తనకి భోజనం తినిపించింది. ఇక్కడ కూడా నా కూతురికి దగ్గరవుతున్నావని అవనిని చాలా అవమానించాను. కానీ ఒక్కసారి కూడా తను జరిగిన నిజాన్ని నాతో చెప్పాలని ప్రయత్నించలేదు. పైగా నా కోపాన్ని తగ్గించి నా చెల్లెలికి నన్ను దగ్గర చేసింది.
కానీ అదేది పట్టనట్టు అవనిని అవమానించాను. అక్కడి నుంచి చాలా ఆవేశంగా ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తున్న దారిలో ప్రణతి ఒక అబ్బాయితో మాట్లాడుతుంది. అప్పుడే నాకు అసలు నిజం తెలిసింది. ప్రణతి అతనితో గొడవ పడుతూ కనిపించింది. నేను చాలా కంగారుగా ప్రణతి దగ్గరికి వెళ్ళి, ప్రణతి ఏమైందమ్మా అని అడిగేలోపే ప్రణతి నోటి నుంచి వచ్చే మాటలు విని నాకు నోటి నుంచి మాట రాలేదు. అతని చొక్కా పట్టుకుని, రేయ్, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు? నా జీవితాన్ని నాశనం చేసి ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నావు? నీ వల్ల ఈరోజు నా కుటుంబానికి దూరమయ్యాను. అలాగే మా వదిన కుటుంబంలో అందరి ముందు ఒక దోషిలాగా నిలబడింది అని చెప్పి ఇక ప్రణతి అన్న మాటలకి నాకు నోటి నుంచి మాట రాలేదు. అమ్మా ప్రణతి అని అడగడంతో ఇక ప్రణతి, అన్నయ్య ఎన్ని రోజుల నుంచి మీకు చెప్పాలనుకున్న నిజం ఇదే అన్నయ్య. ఇదిగో వీడే వీడే నా జీవితాన్ని నాశనం చేశాడు. నా కడుపులో బిడ్డకి తండ్రి వీడే అన్నయ్య, వీడే అని చెప్పి ఇక ప్రణతి అన్న మాటలకి ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను. అతన్ని పట్టుకుందామని ప్రయత్నించేలోపే అతను నా నుంచి తప్పించుకొని పారిపోయాడు. ఇక ప్రణతి అయితే జరిగిందంతా కూడా నాతో చెప్పింది. తను చచ్చిపోవాలి అనుకుంది. సమయానికి అవని లేకపోతే ఈరోజు కళ్ళ ముందు మన ప్రణతి మనకి కనిపించి ఉండేది కాదు. ప్రణతి జీవితం కోసం అవని అలాగే అవని తమ్ముడు ఇద్దరు కూడా వాళ్ళ జీవితాలని బలంగా పెట్టారు. కానీ ఈ పల్లవి వెనకుండి ఎన్ని కుట్రలు చేస్తుందని కలలో కూడా ఊహించలేదు. ఆ ప్రశాంత్ గారిని పట్టుకోవడానికి ప్రయత్నించడంలో అప్పుడే అర్థమైంది ఈ ప్రశాంత్ గారిని ఎన్ని రోజులు దాచిపెట్టింది ఇదిగో ఈ పల్లవిని అని. పైగా వాడికి డబ్బిచ్చి కావాలని నా చెల్లెల జీవితం నాశనం చేసింది. నువ్వు ఆడదానివేనా? ఎన్ని రోజులు నువ్వు ఈ ఇంట్లో ఉంటుంటే అందరి మంచి కోరుకునేదానిలాగా నటిస్తుంటే అదంతా నిజమని మా అమ్మ నిన్ను గుడ్డిగా నమ్మింది అని చెప్పి ఆ అక్షయ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా పార్వతి, అక్షయ్ ఏం చెప్తున్నావు అక్షయ్, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే, అవునమ్మా అవును, ఎన్ని రోజుల నుంచి ఈ నిజాన్ని చెప్పడానికి అవని ఎన్నోసార్లు ప్రయత్నించింది. కానీ నిజం తెలిసిన మరుక్షణం మీరు ఏమైపోతారా అని తను భయపడింది. ఇంత పెద్ద కష్టాన్ని తనొక్కతే భరిస్తుంది. ఈ నింద నుంచి బయటపడాలని ఎంతగానో ప్రయత్నిస్తుంది. తనకి ఎవ్వరం సహాయం చేయాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు తనని అవమానించావు, నోటికొచ్చినట్టు తనని నిందించావు అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి, ఏం మాట్లాడుతున్నావు అక్షయ్, నువ్వు చెప్పినవన్నీ నిజమా అని అంటుంటే ఇక శ్రీకర్, అవునమ్మా అవును, వదిన విషయంలో ఈ పల్లవి చాలా కుట్రలే చేసింది అని అంటుంటే ఇక అక్కడ ఉన్న కమలైతే, వదలండి, నన్ను వదిలిపెట్టండి, ఈరోజు దీన్ని చంపేస్తాను, ముక్కలు ముక్కలుగా నరికేస్తాను, దీని రక్తంతో మా వదిన పాదాలు కడుగుతాను అని చెప్పి ఇక కమలైతే వాళ్ళ నుంచి వదిలించుకుంటూ ఉంటే కమల్, ఆగమని చెప్పానా, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వాగు అని చెప్పి అక్షయ్ అయితే కమల్ని గట్టిగా గదమాయిస్తాడు. అన్నయ్య, మీకు తెలీదన్నయ్య, ఇది మనుషుల ప్రాణాలతో ఆడుకుంటుంది, దీని మీద నాకు మొదటి నుంచి అనుమానమే, దీన్ని ఇలా వదిలిపెట్టేస్తే తరువాత వదిన మనకి దక్కకుండా పోతుందన్నయ్య, దీన్ని నేను చంపేస్తాను, దీని రక్తంతో నా వదిన పాదాలు కడుగుతాను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవి మీద విరుచుకుపడుతుంటాడు. ఇక శ్రీకర్, కమల్ ఆగు కమల్, ఇంకా అమ్మకి చాలా నిజాలు తెలియాల్సి ఉంది అని చెప్పి తన మొబైల్లో ఫోన్ తీసుకుని తన మొబైల్లో కొన్ని వీడియోస్ని ఓపెన్ చేసి ఇక పార్వతికి చూపిస్తాడు. అమ్మ, నిన్ను మెట్ల మీద నుంచి తోసేసింది వదిన కదమ్మా, ఈ పల్లవినే. ఆ రోజు పల్లవి కబోర్డ్లో చీర చూసి పల్లవిని నిలదీశావు, కానీ తను ఏదో ఒకటి సర్ది చెప్పి తప్పించుకుంది. కానీ ఆ చీరని ఆ మరుక్షణం తగలబెట్టేసింది. ఒకవేళ తను ఏ తప్పు చేసుండకపోతే ఆ చీరని తగలబెట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఇంకా పల్లవి, అది అది అత్తయ్య, ఆ చీర వల్ల అన్ని గొడవలయ్యాయి కాబట్టే నేను ఆ చీరని కాల్ చేశాను, అంత మాత్రాన నేనే మిమ్మల్ని చంపేయాలనుకుంటానా అని అంటుంటే, చాలు చాలు పల్లవి, ఇంతవరకు నువ్వు చేసిన మోసాలు, నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు, ఇంకా ఇంకా నీ మాయ మాటలతో మమ్మల్ని నమ్మించాలని ప్రయత్నించొద్దు. ఇప్పటికే నీ మీద మేము చాలా కోపంగా ఉన్నాం, ఈ ఆవేశంలో నిన్ను ఏదైనా చెయ్యొచ్చు అని అంటుంటే, చూడు కమల్ బావా, ఒకవేళ అవని అక్క మీద కోపంతో నేనే ఈ తప్పుని చేసుండొచ్చు, మీరన్నట్టుగానే ఒప్పుకుంటాను. కానీ ఈ ఆస్తిని కాజేయడానికి అవని అక్క ఆస్తి పత్రాలని ముందుగానే లాయర్ గారితో వీల్నామాని రాయించలేదా? ఇక ఈ ఆస్తి కోసమే కదా తన తమ్ముడు భరత్తో ప్రణతి పెళ్లి చేసింది అని అంటుంటే, ఏయ్, ఇంకొక్క మాట వదిన గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను చంపడానికి నాకు కత్తులక్కర్లేదు, నీ గొంతు కొరికి రక్తాన్ని తాగేస్తాను అని చెప్పి ఒక్కసారిగా కమల్ వాళ్ళని వదిలించుకొని ఇక పల్లవి మీద పడతాడు. పల్లవి రెండు చెంపలు వాయి కొడతాడు. నిన్ను చంపేస్తానంటూ ఇంకా తన గొంతుని గట్టిగా నొక్కేస్తుంటాడు. ఆగు ఆగు కమల్, నేను చెప్పేది విను అని చెప్పి ఇక కమల్నైతే అందరూ పట్టుకుని బలవంతంగా ఆపుతారు. శ్రీకర్ అయితే, చూడు కమల్, నువ్విలా ఆవేశపడతావని ఇన్ని రోజులు వదిన ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పకూడదని నా దగ్గర మాట తీసుకుంది. కానీ ఈరోజు అన్నయ్య అందరి ముందు అన్ని నిజాల్ని బయటపెట్టారు. ఇన్ని తెలిసినా నేను నోరు విప్పకపోతే వదినతో పాటు చెల్లిని కూడా మోసం చేస్తున్నానని గిల్టీ ఫీలింగ్ నాకొద్దు. అందుకే నేను వదినకిచ్చే మాటని పక్కన పెట్టి అందరి ముందు నిజం చెప్తున్నాను. శ్రేయ, నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే ఇక శ్రేయ వైపు చూస్తుంది పల్లవి అయితే. ఇంకా పల్లవి చూస్తున్న చూపులకి శ్రేయ, ఏంటి పల్లవి అలా చూస్తున్నావు? ఎన్ని రోజులు నువ్వేం చెప్తే దానికి గంగిరెద్దులా తల ఊపి నీ చుట్టూనే కుక్క పిల్లలా తిరిగిన దానికి కారణమేంటో తెలుసా? నువ్వు ఏం చేస్తున్నావో అవన్నీ ముందుగానే తెలుసుకొని ఆ చేసే తప్పుల్ని అంతటితో ఆపాలని ప్రయత్నించాను. కానీ నువ్వు చాలా తెలివైన దానివి, చాలా క్రిమినల్ బ్రెయిన్. నువ్వు చేసే పనులని ఎలా చేస్తావో పక్క వారికి కూడా తెలియకుండా చేస్తావు. నిన్న గుడిలో కళ్యాణం ఆపడానికి పల్లవి చేసిన కుట్రలని చూసి నాకే నోటి నుంచి మాట రాలేదు. ఉత్సవ విగ్రహాలని నేలపాలు చేయడానికి రౌడీలతో మీకు కింద పడేలా చేసింది. తరువాత గుడిలో బాంబు పెట్టానని అందర్నీ బెదిరించి అందర్నీ పారిపోయేలా చేసింది. కానీ అవని అక్క తెలివైనది. ఈ పల్లవి నిజస్వరూపాన్ని ముందుగానే తెలుసుకొని తనని ఎక్కడ నొక్కాలో అక్కడే నొక్కింది అని చెప్పి ఇక శ్రేయ తనకి తెలిసిన కొన్ని నిజాలని అందరి ముందు బయటపెడుతుంది. పల్లవి అయితే, ఏ శ్రేయ, ఎన్ని రోజులు నాతోనే ఉంటూ నాకు తెలియకుండా ఇలా రాయబారాలు నడుపుతున్నావా అని అంటుంటే, లేకపోతే నువ్వు చెప్పే అబద్ధాలకి మోసాలకి నేను తల వంచాను అనుకున్నావా? నువ్వు చేసే తప్పుడు పనులకి నేను బలవుతానని ఆశపడ్డావా? నేను ఈ ఇంట్లో అడుగుపెట్టింది అవని అక్క చెప్పిందని. మరి అట్లాంటి అవని అక్క మీద నువ్వు కుట్రలు చేస్తుంటే నేను వాటిని గుడ్డిగా ఎలా నమ్ముతా అనుకుంటున్నావు అని చెప్పి ఇంకా శ్రియా అన్న మాటలకి పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా పార్వతి తట్టుకోలేక పల్లవి దగ్గరకొచ్చి తన రెండు చంపలు పగల కొడుతుంది. ఛీ, నిన్ను కన్న కూతురులాగా చూసుకున్నాను, ఏ రోజు కూడా నిన్ను ఒక కోడలిగా చూడలేదు. అట్లాంటి నువ్వు ఈరోజు ఈ ఇంటి దేవతని, ఈ ఇంటి మహాలక్ష్మిని ఈ చేతులతో బయటికి పంపించేలా చేశావు. తనని ఇష్టం వచ్చినట్టు నిందించాను, చాలా మాటలన్నాను, ఈ చేతులతో తనని కొట్టాను, ఇన్ని తప్పులు చేశాను. అసలు నీకు మా కుటుంబం ఏం అన్యాయం చేసిందే? నువ్వసలు ఆడదానివేనా? ఒక ఆడదాని వయ్యుండి మరొక ఆడదాని జీవితంతో ఆడుకోవడానికి నీకు సిగ్గనిపించలేదా? ప్రణతి నీ ఆడబడుచు, తనెప్పుడూ కూడా నీ సొంత చెల్లెల్లాగే నీతో కలిసింది కదా. చివరికి దాని జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తావా నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి చెంపలు పగలగొడుతుంది. ఇంతలో భానుమతి, పార్వతి ఆగు ఆగు అని అంటుంటే, అమ్మా ఇదిలా తయారవడానికి కారణం ఒక విధంగా చెప్పాలంటే నువ్వే. పల్లవి పక్క నుండి తనకి లేనిపోనివన్నీ చెప్పి తన మనసుని మరింత ముక్కలు చేశావు. పల్లవి ఒక విధంగా ఇలా మారిపోవడానికి నువ్వే కారణం అని చెప్పి రాజేంద్ర అయితే ఇక భానుమతిని తిడుతూ ఉంటాడు. భానుమతి, బావుందిరా, చాలా బాగుంది. నీ పెద్ద కోడలు దేవత మహారాణి, మేం మాత్రం దయ్యాలం రాక్షసులు అంతే కదా అని అంటుంటే, ఒసే ముసలి, ఇంకొక్క మాట వదిన గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. అమ్మా, ఇట్లాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉంటే నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు. ఈ కోపంలో ఈ పల్లవిని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గ్రద్దలకి వేసినా వేస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా, లేకపోతే నన్ను అని చెప్పి పక్కన ఉన్న టీపాయిని పైకెత్తబోతుంటే ఇక పల్లవి వద్దు, నన్నేం చెయ్యొద్దు అని చెప్పి అక్కడి నుంచి తన గదిలోకి పారిపోతుంది. ఇంకా అక్షయ్ అయితే, నాన్న ఎన్ని రోజులు అవని ఏ తప్పు చేయకపోయినా తనని అందరం కలిసి అవమానించాం, ఎన్నో మాటలన్నాం, చాలా బాధ పెట్టాం. నా చెల్లెలి కోసం, తన జీవితం కోసం తను ఎంతగానో కష్టపడ్డా అదేది పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం, తను చెప్పింది వినిపించుకోకుండా తనని అవమానించాం. ఇప్పటికైనా అవని ఏంటో తెలిసింది. మీరేం మాట్లాడరేంటి నాన్న అని అంటుంటే, ఏం మాట్లాడమంటావు అక్షయ్, నిజం తెలియక నా చేతులతో నా కోడల్ని షూట్ చేశాను. ఇప్పటికే తప్పు చేశానని నాలో నేను ఎంతో సతమతమైపోతున్నాను అని అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న పార్వతి కనిపించదు. ఒక్కసారిగా పార్వతి లేకపోవడంతో అందరూ కంగారు పడతారు. ఇంకా పార్వతి అయితే ఆరాధ్యని తీసుకుని అవని దగ్గరికి వెళ్తుంది. అవని దగ్గరికి వెళ్ళి, పార్వతి నన్ను క్షమిస్తావా అవని? నీ మోహం చూడాలన్నా నాకు సిగ్గుగా ఉంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. జీవితంలో ఎవ్వరూ క్షమించలేని చాలా పెద్ద తప్పు చేశాను. తల్లి స్థానంలో ఉండి కూతురు తప్పు చేస్తే దాన్ని పెద్ద మనసుతో సరిదిద్ది కడుపున పెట్టుకోవాలి అంటారు. కానీ నేను ఆ తప్పుని రెట్టింపు చేసి నిన్ను ఇంటి నుంచి బయటికి పంపించాను. నువ్వు చేసింది తప్ప ఒప్ప తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను అని చెప్పి ఇక పార్వతి అయితే అవని దగ్గరికి వెళ్ళి తన కాళ్ళని పట్టుకోబోతుంటే, అత్తయ్య మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అంటుంటే, వద్దమ్మా నన్ను ఆపకు, కనీసం నీ కాళ్ళు పట్టుకొనైనా నేను చేసిన పాపంలో కొంతైనా తగ్గించుకొనివ్వు అని అంటుంటే, అత్తయ్య మీకు దండం పెడతాను, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, మీరు నా తల్లి లాంటి వారు, మీరు నన్ను కొట్టే తిట్టే అధికారం మీకు తప్ప ఇంకెవ్వరికీ లేదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవనిని పార్వతి అయితే హక్ చేసుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రశాంత్ నిజస్వరూపం తెలిసిన మరుక్షణం కుటుంబం ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.